వీరు సంక్రాంతి ఆఫర్ కింద మనకు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఫ్రీ ఇస్తున్నారు. 4,000 రూపాయలు వర్త్, లేదా క్యాష్ బ్యాక్ ఆఫర్ అంటే ఫుల్ ప్రైస్ లో మీకు 4,000 రూపాయలు లెస్ చేస్తారనమాట. Hello guys, welcome to our channel. So Quantum electrical bikes అండి. మనం ప్రజెంట్ అయితే రుద్రంపేట బైపాస్ నుంచి సాక్షి ఆఫీస్కి వెళ్తాం కదా, సర్వీస్ రోడ్ లో అనమాట. ఎలక్ట్రికల్ బైక్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయన్నమాట. న్యూ ఇయర్ సంక్రాంతి ఆఫర్ పెట్టారండి. ఒకే రోజు వీళ్ళు 8, ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఒకే రోజు 8 డెలివరీ అవుతున్నాయి అనమాట. సో హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. సో తెలుసుకుందాం వాళ్ళ రివ్యూ కూడా, ఎందుకు ఈ బైక్స్ మీరు ఎంచుకున్నారు, ఎలా మీకు ఎలా సాటిస్ఫై ఏంటి మొత్తం తెలుసుకుందాం. Okay,
Hi everyone, this is yours Ananya Nagalla. Please subscribe to praveenramya vlogs.
Quantum, okay, మన ఛానల్లో ఫస్ట్ టైం అండి ఎలక్ట్రికల్ బైక్స్ అనమాట. వీరు సంక్రాంతి ఆఫర్ కింద మనకు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఫ్రీ ఇస్తున్నారు. 4,000 రూపాయలు వర్త్, లేదా క్యాష్ బ్యాక్ ఆఫర్ అంటే ఫుల్ ప్రైస్ లో మీకు 4,000 రూపాయలు లెస్ చేస్తారనమాట. అది కూడా ఈ జనవరి ఎండింగ్ వరకే అండి ఆఫర్, సంక్రాంతి ఆఫర్ అండి. ఇవి ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి మోడల్స్ మీ దగ్గర?
టోటల్ వచ్చేసి 4 మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
4 మోడల్స్ అంటే నేమ్ ఏంటి, ఏమేమి ఉన్నాయి?
నేమ్ వచ్చేసి ఫస్ట్ మోడల్ వచ్చేసి మిలాన్ అన్న.
మిలాన్, ఇంకా
Milano, Electron, business, plasma, 4 models ఉన్నాయి.
plasma, 4 రకాలు ఉన్నాయండి. So starting price?
Starting price వచ్చేసి 1,13,200 నుంచి ఉన్నాయి స్టార్టింగ్.
Okay. So మనకు కుమార్ గారు అండి, ఈ 4 రకాలు ఉన్నాయి కాబట్టి మోడల్స్, సో దాని ప్రత్యేకతలు ఏంటి, ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి, ఓకే మొత్తం తెలుసుకుందాము. బిజినెస్ అని చెప్పేసి ఒక బైక్ ఉందండి, నాకు చాలా బాగా నచ్చింది. అది ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు రివీల్ చేస్తాను. ఓకే, సో ఈ పండగ ఆఫర్ అండి, ఈ మంత్ ఎండింగ్ వరకే మీకు ఎంఆర్పి పైన 4,000 లెస్ అన్నా చేస్తారు, లేదంటే extra fitting. Okay, 4,000 worth value మీకు ఫ్రీగా ఇస్తారండి ఈ మంత్ ఎండింగ్ వరకు అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. కొత్త వాళ్ళు వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి ఎవరైతే బైక్ కొనాలనుకుంటారో. సో కస్టమర్ రివ్యూ తీసుకుందామండి. ఈరోజు దగ్గర దగ్గర 8, ఓకే, 8 వెరైటీస్ వెహికల్స్ డెలివర్ అవుతున్నాయి. సో కస్టమర్ రివ్యూ తీసుకుందాం. సో మనతో పాటు వేణుగోపాల్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సార్.
ఓకే, బిజినెస్ అండి, ఈ మోడల్ పేరు బిజినెస్ అనమాట. సో ఈ మోడల్ చెప్పండి, మీకు ఎందుకు నచ్చింది, ఎందుకు తీసుకుంటున్నారు, ఎవరు రిఫర్ చేశారా?
యాక్చువల్లీ వాళ్ళు ప్రిపేర్ అయితే చేసినారు, కానీ నేను దగ్గర దగ్గర 1 మంత్ బ్యాక్ నుండి 3 షోరూమ్ తిరిగినా. ఎందుకు మేలు అంటున్నానంటే దీనికి వచ్చేసి ముందు బూట్ స్పేస్ చాలా చాలా ముందు స్పేస్ చాలా స్పేస్ ఉంది.
ముందర స్పేస్ చాలా ఉంది. అవును,
బ్యాటరీ కూడా 3 ఇయర్స్ కొంచెం అంటే దాంతో పోల్చుకుంటే లైఫ్ బాగానే ఉందన్నారు.
లైఫ్
వేరే వాళ్ళని కూడా కనుక్కున్నా కాబట్టి ఇది బాగుంది అని చెప్తున్నారు. కానీ రేట్ కూడా చూసుకుంటే అది 1,85,000 చెప్తున్నారు అనమాట. అంటే వేరే కంపెనీవి దాన్ని దీన్ని కంపేర్ చేసుకుంటే అంతా బండే, కానీ దీనికి ఇన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా దాంతో కంపేర్ చేసుకుంటే అసలు స్పేస్ కూడా లేవు.
వేరే వేరే కంపెనీ వెహికల్స్, స్పేస్ ఉంది, ఇది
అంటే బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఉన్న బండి అంటే నాకు తెలిసి ఇప్పుడు ఇది అనుకుంటున్నాను.
ఇదే.
జరిగింది.
ఓకే, సో
ఇంకోటి చెప్పాలంటే నేను ఈ బైక్ కోసం దగ్గర దగ్గర 20 డేస్ వెయిట్ చేశాను.
20 రోజులు వెయిట్ చేసి మరి ఇది బుక్ చేసుకున్నారా?
20 డేస్ బ్యాకే వెయిట్ చేస్తాను. 20 డేస్
ఓకే, మీకు నచ్చిన ఫీచర్ చెప్పండి దీంట్లో.
ఇక్కడ ముందర స్పేస్ నేను చూసే చాలా ఉందన్నమాట, చాలా స్పేస్ ఉంది ఇక్కడ, చాలా చాలా ఎక్కువ ఉంది.
యా, స్పేస్ చాలా ఉంది. వేరే వెహికల్స్ కంపేర్ చేస్తే చాలా ఉంది. ఓకే,
మరి ఇక్కడికి వస్తే గిన ఇట్లా మనం బెండ్ చేసుకొని ఇట్లా ఆనుకొని మనం ఎంతైనా అని లాంగ్ డ్రైవ్ చేస్తే ఇది బాగుంటుంది, చాలా ఆప్షన్ ఉంది.
ఎక్కడ లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు
మరి ఇంకోటి చూసుకుంటే ఇది చాలా మనకి లగేజ్, ఇక్కడ లగేజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ లగేజ్ కూడా వేసుకోవచ్చు బాగా. ఓకే, యా, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి ఇవి.
ఇక్కడ ఇది కూడా చాలా స్టాండర్డ్ ఇస్తాను అనమాట, మనం పెట్టుకునేకి. అవును, ఓవరాల్ గా బాగుంది నాకు.
ఓకే, చాలా ఫీచర్స్ ఉన్నాయి బైక్ లో. సో అందుకే ఇది మీరు పర్టికులర్ ఇది తీసుకున్నారు.
అవును.
సో ఇదే అండి హ్యాపీ కస్టమర్ రివ్యూ అనమాట. ఓకేనా, thank you అండి, thank you. Vehicles అండి నాలుగు రకాలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ దాంతో స్టార్ట్ చేద్దాం. ఇది చెప్పండి, మోడల్ ఏమేంటి?
ఈ మోడల్ నేమ్ వచ్చేసి మిలాన్ అన్న, మిలాన్.
విలాన్. ఎన్ని కలర్స్ ఉంటాయి మీ దగ్గర?
దీంట్లో వచ్చేసి 3 కలర్స్ వస్తుంది మీకు.
3 కలర్స్ వస్తాయి.
గ్రే కలర్ ఒకటి అవైలబుల్ ఉంటుంది, వైట్ కలర్ను బ్లూ కలర్ వస్తుంది, sky blue colour.
Charging time
Charging time వచ్చేసి 3 to 4 hours పడుతుంది. మీకు మైలేజ్ వచ్చేసి 90 కిలోమీటర్స్ వరకు వస్తుంది, 90 కిలోమీటర్స్ వస్తుంది.
90. ఓకే, దీంట్లో ఫీచర్స్ ఏంటి?
ఫ్యూచర్స్ వచ్చేసి మీకు బ్యాటరీ వారంటీ 5 ఇయర్స్ వరకు ఇస్తున్నాడు.
5 ఇయర్స్ వస్తుంది.
ఆ 5 ఇయర్స్ కానీ 30,000 కిలోమీటర్స్ కానీ.
ఓకే, ఇంకా స్పేస్ చాలా ఎక్కువ ఉంది కదా, చూడండి ఎంత స్పేస్ ఉందో ఇక్కడ.
మీకు స్పేస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, అలాగే front disc brake,
front disc వస్తుంది, బ్యాక్ సైడ్ హబ్ వస్తుంది మనకి.
బ్యాక్ సైడ్ hub వస్తుంది.
హబ్
ఓకే, సో ఇలా వస్తుందండి డిజిటల్ మీటర్. ఓకే, మొత్తం అంతా దీంట్లో ఎంత ఛార్జింగ్ ఉంది, ఎన్ని కిలోమీటర్లు అంతా మొత్తం చూపిస్తుంది కదా.
డిజిటల్ మీటర్ వస్తుంది, మొత్తం అంతా చూపిస్తుంది. ఇంకా normal parking option, reverse option, ఇంకోటి ఏమంటే యాంటీ థెఫ్ట్ అలారం కూడా ఉంటుంది.
ఇవన్నీ యాంటీ థెఫ్ట్, ఎవరన్నా నైట్ కానీ ఎక్కడ పార్క్ చేసి వెళ్తుంటాము.
నైట్ పార్కింగ్ చేసినప్పుడు మనం అలారం సెట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇక్కడ charging కూడా ఉందండి మీకు ఇక్కడ.
ఇంకోటి వచ్చి USB mobile charging,
అలాగే ఇదంతా మీకు స్పేస్ అనమాట, చాలా స్పేస్ ఉంది ఇక్కడ. అలాగే మీకు సీట్ చూద్దాం వెనకాల.
డిక్కీ స్పేస్ కూడా ఉంటుంది.
ఓకే, బ్యాటరీ లోపల ఉండి కూడా మన ఇంత స్పేస్ ఉందా?
బ్యాటరీ వచ్చేసి ఇక్కడ వస్తుంది.
ఓకే,
బ్యాటరీ కూడా మీకు బ్లూటూత్ కనెక్షన్ పెట్టింటాడు.
బ్లూటూత్ కనెక్షన్ ఉందా బ్యాటరీకి?
బ్యాటరీకి బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది.
అంటే మనం కంట్రోల్ చేయొచ్చా ఎట్లా?
అంటే మనకు ఒక యాప్ వస్తుంది అనమాట కంపెనీ నుంచి. ఆ యాప్ వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ మనము దగ్గరకు వచ్చినామంటే ఆటోమేటిక్గా స్కాన్ అయిపోతుంది.
ఓకే,
లోపల ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మనకు వోల్టేజ్ ఎంత ఉంది మొత్తం అంతా చెక్ చేసుకోవచ్చు.
మొత్తం తెలుస్తుంది.
మనం బ్యాటరీ ఓపెన్ చేసే అవసరం ఉండదు అనమాట.
ఓకే, ఇదేంటి ఆన్ ఆఫ్ స్విచ్?
ఇది ఎంసీబీ వస్తుంది మనకి, on and off.
Okay, battery remove చేయొచ్చా? బయటికి తీసి ఛార్జింగ్ పెట్టచ్చా?
ఆ బ్యాటరీ రిమూవ్ కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఈ క్లాంప్ ఉంది కదా, ఈ క్లాంప్ ఫిట్టింగ్ ఒకటి తీసేసి మనం బ్యాటరీ బయటకు తీసి కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
క్లాంప్ తీసేసి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇవన్నీ ఫీచర్స్ అండి. ఓకే, ప్రైస్ చెప్పండి.
ప్రైస్ వచ్చేసి మీకు 1,13,200 ఉంది on road price, total on road price.
lakh. Okay, so ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ కింద ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయినా మీరు ఫ్రీగా ఇస్తారు, 4,000 రూపాయలు లెస్ చేస్తారండి.
Extra fitting కానీ 4,000 అన్న క్యాష్ బ్యాక్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకో బైక్ వెళ్దాం. ఈ బైక్ model
ఇంకో మోడల్ వచ్చేసి ఇది ఎలక్ట్రాన్ అన్న model, Electron model.
Electron.
ఈ model వచ్చేసి మీకు సేమ్ స్పీడ్ వచ్చేసి 55 to 60 ఉంటుంది.
Okay okay,
charging time వచ్చేసి 3 to 4 hours పడుతుంది.
3 to 4 hours.
Same charging time ఉంటుంది. మీకు ఇంకోటి ఏమంటే ఆ మిలాన్ వెహికల్కి ఈ వెహికల్కి ఏమంటే సస్పెన్షన్ అనేది కొద్దిగా హెవీగా వస్తుంది. సస్పెన్షన్ హెవీగా వస్తుంది, ప్లస్ ఆ బూట్ స్పేస్ కూడా హెవీగా ఉంటుంది.
ఇది కూడా స్పేస్ ఎక్కువ వచ్చింది.
మీకు హైట్ కానీ పికప్ కానీ ఈ వెహికల్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, డిఫరెంట్ వస్తుంది.
ఓకే, ఈ వెహికల్ కావాలి కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా.
మీకు ఇది వచ్చేసి 1,15,700 పడుతుంది అన్న.
ఇది ఎంత ప్రైస్? ఓకే, అన్ని వెహికల్ మీద ఆఫర్ ఉన్నాయి మనకు కదా.
ఆఫర్స్ ఉన్నాయి, అన్ని వెహికల్స్కి ఆఫర్ ఒకటే ఆఫరే ఉంటుంది.
సో ఫీచర్స్ అండి మీకు ఇందులో ఏమైతే ఉన్నాయో సేమ్ అనమాట. ఏమంటే దీనికి ఎక్స్ట్రా ఏమొస్తుంది?
ఈ సస్పెన్షన్ చేంజ్ అవుతుంది అన్న. ఈ సస్పెన్షన్ కొద్దిగా హెవీగా వస్తుంది ఆ వెహికల్తో పోల్చుకుంటే.
సస్పెన్షన్ చేంజ్ అవుతుంది.
ఇంకోటి డిక్కీ స్పేస్ కూడా మీకు కొద్దిగా ఎక్కువ ఉంటుంది దీనికి, ఈ ప్లేస్ ఉంటుంది. ఇంకోటి చార్జర్ పెట్టుకోవడానికి కూడా సపరేట్ స్పేస్ ఉంటుంది ఇక్కడ, ఈ స్పేస్ ఉంటుంది. ఇది బ్యాటరీ పెట్టుకోనికి ఈ స్పేస్ వస్తుంది, సపరేట్ స్పేస్ ఇస్తాడు.
ఓకే, చార్జర్ పెట్టుకుని బయట కూడా మనం అట్లా తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే, సో ఇలా అండి, దీనికి దానికి తేడా అనమాట. అలాగే మీకు వెనకాల హబ్ వస్తుంది, ఫ్రంట్ మీకు డిస్క్ బ్రేక్ వస్తుంది.
హబ్ డిస్ప్లే వస్తుంది.
సో ఇలా ఉంటుంది సేమ్ ఈ బండికి ఏవైతే ఉన్నాయో ఫీచర్స్ సేమ్ అనమాట. నెక్స్ట్ బైక్ అండి బిజినెస్. ఓకే, పేరు తగ్గట్టుగానే నిజంగా బిజినెస్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్ బైక్ అనమాట ఇది. చెప్పండి ప్రైస్.
ఓకే, ఈ మోడల్ వచ్చేసి బిజినెస్ మోడల్ అన్న. ఇది ఎట్లా అంటే మనకి లగేజ్ పర్పస్ కానీ కొద్దిగా హెవీకి కానీ మనకి ఈ మన సిటీ రోడ్లకే కాకుండా పల్లెటూరు రోడ్లకు కానీ తోటల్లో కానీ rough and tough use చేసుకునే బాగుంటుంది అనమాట.
Full rough and tough use చేసి దీనికి బిజినెస్ అని ఎందుకు వచ్చింది నేను?
ఇంకో బిజినెస్ అంటే ఇది మెయిన్ లగేజ్ పర్పస్ రెడీ చేశారన్న.
ఓకే,
ఈ స్పేస్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఇది ఇంకోటి ఏమంటే ఈ సీట్ కూడా ఫోల్డింగ్ చేసుకోవచ్చు మనం. ఈ సీట్ ఫోల్డ్ చేసుకొని వెనకాల కూడా లగేజ్ క్యారీ చేయొచ్చు అనమాట.
మీరు ఇక్కడ లగేజ్ వేసుకోవచ్చు, ఇక్కడ వేసుకోవచ్చు.
ఫ్రంట్ కూడా వేసుకోవచ్చు ఎక్స్ట్రా,
అలాగే ఇక్కడ లాంగ్ వెళ్ళినప్పుడు మీరు ఇక్కడ బాగా ఆనుకుంటూ వెళ్ళిపోవచ్చు, అంటే బ్యాక్ పెయిన్ లేకోకుండా ఇలా.
ఆనుకునే కూడా ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది.
ఓకే, ఇది ఈ బైక్ నాకు చాలా బాగా నచ్చింది. కలర్స్ ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
కలర్స్ వచ్చేసి దీంట్లో వైట్ బ్లాక్ రెండే వస్తుంది.
White black.
ఇంకోటి ఏమంటే ఇది ఫ్రంట్ బ్యాక్ డిస్క్ వస్తుంది అనమాట. టైర్ సైజ్ కానీ 12 ఇంచెస్ టైర్ సైజ్ వస్తుంది. రోడ్ గ్రిప్ కూడా బాగుంటుంది మీకు.
మీకు ఫ్రంట్ బ్యాక్ డిస్క్ వస్తుందండి, డిస్క్ బ్రేక్ అనమాట.
రోడ్ గ్రిప్ కూడా బాగుంటుంది. ఇంకా ఇది ఈ సస్పెన్షన్ కూడా హెవీగా వస్తుంది.
హెవీ ఉంది, అవును. ఇలా ఉంటుందండి, డిజిటల్ అనమాట.
ఈ మొబైల్ ఛార్జింగ్ ఇక్కడ వస్తుంది.
ఛార్జింగ్.
ఒక రివర్స్ ఆప్షన్ మాత్రమే ఉండదు, అన్ని సేమ్ ఫీచర్స్ ఉంటాయి.
ఓకే, మిగతా అన్ని సేమ్ ఫీచర్స్.
ఇంకోటి ఏమంటే మీకు ఈ మోటార్ కెపాసిటీ కూడా ఇది 1200 వ్యాట్స్ వస్తుంది అనమాట.
ఓకే,
ఎక్కువ వెయిట్ వేసుకున్నా కూడా ఈజీగా లాగుతుంది ఎక్కువ వ్యాట్స్ వల్ల.
ఎక్కువ వాట్స్ వల్ల. ఓకే, బ్యాటరీ ఎక్కడ వస్తుంది?
బ్యాటరీ వచ్చేసి మీకు ఇక్కడ డిక్కీ ఉంది. దీనికి డిక్కీ స్పేస్ ఉంటుంది అన్న.
ఓకే
మొత్తం అంతా ఈ బ్యాటరీనే ఉంటుంది ఇక్కడ.
ఓకే
ప్రైస్ వచ్చేసి 1,22,700 ఉందన్న ఈ వెహికల్.
ఓకే, దీని మీద కూడా మీకు
ఆన్ రోడ్ ప్రైస్ మొత్తం ఆఫర్స్ వచ్చేసి అన్ని వెహికల్స్కి ఒకటే ఆఫరే ఉంటుంది.
ఓకే. సో చూడండి, ఇది స్ట్రాంగ్, ఎంత స్ట్రాంగ్ ఉందో ఇది. మామూలుగా కొన్ని వెహికల్స్ అస్సలు ఉండవు. ఇది నాకు బాగా నచ్చిందండి, చాలా స్ట్రాంగ్ ఇచ్చారు అనమాట దీనికి. సో నెక్స్ట్ అండి ప్లాస్మా అనమాట. డిఫరెంట్ బైక్ అండి, చాలా సైజ్ కూడా ఉంటుంది అనమాట. దీని గురించి చెప్పండి.
ఈ మోడల్ వచ్చేసి ప్లాస్మా అన్న. ఈ మోడల్ దీనికి ఏమంటే స్పెసిఫికేషన్స్ మీకు స్పీడ్ కూడా 65 వరకు స్పీడ్ ఉంటుంది.
ఓకే
మైలేజ్ వచ్చేసి 120 వరకు వస్తుంది మైలేజ్.
ఓకే
మీకు బ్లూటూత్ ఆప్షను, మనకి నావిగేషను మొత్తం చూపిస్తుంది దీంట్లోనే.
ఓకే,
మోడల్లో మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అన్న మనము.
చాలా అప్గ్రేడ్ వర్షన్ కదా ఇప్పుడు, చాలా స్టైలిష్గా ఉంది, చాలా బాగుంది.
అప్గ్రేడ్ వర్షన్ ఇది. మీకు స్పీడ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏమంటే దీనికి డిక్కీ స్పేస్ కూడా మెయిన్ ఎక్కువ ఉంటుంది అన్న.
ఓకే, చూసారా?
ఈ డిక్కీ స్పేస్ అనేది ఎక్కువ ఇచ్చాడు.
చాలా స్పేస్ ఉంది.
దీనికి బ్యాటరీ అనేది రిమూవ్ చేసుకోవడానికి ఉండదు అన్న, ఇది fixed battery వస్తుంది.
Fixed battery, just charging plug చేయడం, పెట్టుకోవడం. ఓకే, ఇది ఛార్జింగ్ పాయింట్ ఉందా? మొత్తం అన్నీ ఉన్నాయి దీంట్లో.
ఛార్జింగ్ పోర్ట్ ఇక్కడ వస్తుంది. ఈ ఛార్జింగ్ పోర్ట్ ఇది USB mobile charging cable ఇక్కడ వస్తుంది.
ఓకే ఓకే, సో చాలా స్టైలిష్గా ఉంది కదా. దీంట్లో కలర్స్?
స్టైలిష్ ఉంటుంది. దీనిలో కలర్స్ వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1,53,000 ఉందన్న.
1,53,000.
1,53,000 on road price.
ఇప్పుడు మీరు నాలుగు బైక్స్ చూపించారు, దీంట్లో ఇదేనా highest cost?
Highest top end వచ్చేసి ఈ మోడల్ అన్న. లుక్ పరంగా కానీ ఇంకా ఏమన్నా బెస్ట్ ఫీచర్స్ ఉన్న వాళ్ళకి కానీ స్పీడ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇది బెటర్.
ఓకే, ఇది charging time, mileage?
Charging time ఇది 5 అవర్స్ పడుతుంది అన్న, 4 to 5 hours పడుతుంది.
5 hours. Okay, mileage
mileage వచ్చేసి మీకు ఇది 120 వరకు వస్తుంది.
120 వరకు వస్తుంది.
120 వరకు వస్తుంది.
ఇది ఫ్రెండ్స్ వీడియో. నాలుగు రకాలండి బైక్స్, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనమాట. చాలా బాగున్నాయి. బిజినెస్ బైక్ అయితే చాలా బాగా నచ్చింది. అలాగే ఇది చాలా స్టైల్గా ఉందండి. సో మీకు వివరాల కోసం మీకు కనిపించిన నెంబర్కి కాల్ చేయండి. ఆ షోరూమ్ లొకేషన్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. అనంతపురం రుద్రంపేట బైపాస్ అండి, సాక్షి ఆఫీస్ వెళ్ళే సర్వీస్ రోడ్లో ఉంటుంది అనమాట. సో సంక్రాంతి ఈ మంత్ ఎండింగ్ వరకు అండి ఆఫరు. ఎంఆర్పి మీద 4,000 డిస్కౌంట్ అయినా ఇస్తారు, లేదంటే మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఫ్రీగా ఇస్తారండి.
4000 ఎక్స్ట్రా ఫిట్టింగ్.
ఓన్లీ ఈ జనవరి వరకే అండి. నెక్స్ట్ మంత్ మీకు ప్రైస్ చాలా పెరుగుతున్నాయి. సో ఎవరైతే కొనాలని ప్లాన్ చేస్తున్నట్టయితే తొందరగా వచ్చేసేయండి, ఓకేనా? సో అలాగే బైక్ కొనాలనుకునే వాళ్ళు కూడా ఈ వీడియోని చాలా మంది షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. సంక్రాంతి ఆఫర్ అనమాట.